ఈ బిట్ వచ్చేసరికి మొత్తం 8 ఎకరాలండి. అందులో ఒక 7 ఎకరాలు పామాయిల్ ఉంటుంది, 1 ఎకరం మామిడి తోట ఉంటుంది అనమాట. ఇది ఆ మామిడి తోట అండి. ఇది 1 ఎకరం బిట్టు. అది కాకుండా ఇది మొత్తం 7 ఎకరాలండి పామాయిల్. టోటల్గా 8 ఎకరాలు అనమాట మొత్తం. ఈ కంప్లీట్ బిట్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఈ పామాయిల్ తోట వయసు సుమారుగా 2 సంవత్సరాలు దాటిందండి. ఇప్పుడు ఇది 3వ సంవత్సరం. అక్కడక్కడ పోతిగెళ్ళు అయితే వస్తున్నాయి. తోట అయితే చాలా బాగుంది. దుక్కి దున్నితే ఇంకా నీట్గా ఉంటుంది. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ తిరువూరు అండి. తిరువూరుకి సుమారు ఒక 5 కిలోమీటర్ల దూరంలో బిట్ అయితే ఉంటుంది. దీనికి రోడ్ కనెక్టివిటీ అయితే కంప్లీట్గా మొత్తం తార్ రోడ్డే ఉంటుందండి. జస్ట్ ఒక 100 మీటర్లు మాత్రమే మనకు మట్టి రోడ్ అయితే ఉంటుంది. అది కూడా మీకు వీడియో ఎండ్లో చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. డాక్యుమెంట్ పరంగా 2 లింక్ డాక్యుమెంట్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. డాక్యుమెంట్స్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, పామాయిల్ తోట అయితే చాలా బాగుంది. కాకపోతే గడ్డి మందు కొట్టలేదు కాబట్టి గడ్డి అయితే కనబడతా ఉంది మనకు తోటలో. బిట్ అయితే బాగుందండి. దీంట్లో వచ్చేసరికి మొత్తం కంప్లీట్గా 3 బోర్లు అయితే ఉన్నాయి. ఆ 3 బోర్లు కలిపి కూడాను గ్రౌండ్ నుంచి పైప్ లైన్ ఉందండి. ఇప్పుడు డ్రిప్ పైప్స్ చూసాం కదా, అట్లా డ్రిప్ ద్వారా మొక్కలకి వాటర్ అయితే అందిస్తున్నారు. దుక్కి దుందామని చెప్పేసి డ్రిప్ పైపులు ప్రజెంట్ తీశారండి. అందులో మొదటి బోర్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఉన్న మూడిట్లో రెండే రన్నింగ్లో ఉన్నాయండి. ఒక బోర్ అయితే వాడట్లేదు వీళ్ళు. ప్రజెంట్ 2 బోర్లు వాడుతున్నారు. ఆ 2 బోర్లు అయితే సరిపోతున్నాయి. వాటర్ అయితే కంఫర్టబుల్గా సరిపోతుంది అంటున్నారు. ఇది ఆ బోర్ అండి. ఈ బోర్ నుంచి 2 అంగుళాలు ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయి. ఇది కాకుండా ఇంకా అడిషనల్గా ఇంకా 2 బోర్లు అయితే ఉన్నాయి. పామాయిల్ తోట వేసి కూడా 2 సంవత్సరాలు దాటిందండి. ఇది 3వ సంవత్సరం. ఓనర్స్ కూడా లోకల్గానే ఉంటారు. ఇది వచ్చి బిట్ వచ్చేసరికి విజయవాడకి సుమారు ఒక 70 కిలోమీటర్ల వరకు రావచ్చండి. 70-80 కిలోమీటర్ల వరకు రావచ్చు. ఎందుకంటే తిరువూరు రావాల్సిందే కాబట్టి 80 కిలోమీటర్లు ఉండొచ్చండి. ఇటు నూజివీడు నుంచి సుమారుగా మనకు ఒక 40 కిలోమీటర్లు చిల్లర ఉంటుందండి. 40 నుంచి 45 కిలోమీటర్లు రావచ్చు నూజివీడు నుంచి. ఇటు హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళకైతే హైదరాబాద్ టు ఖమ్మం, ఖమ్మం నుంచి తిరువూరు అండి. 250 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. టోటల్గా 8 ఎకరాస్ అండి. వాళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి 30 lakhs అయితే చెప్తున్నారు.